Hi friends, Sunday special chicken చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ పోసుకుని, ఆయిల్ వేడి అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఐదు పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టాలి. రెండు నిమిషాలు ఉంచి మూత తీసుకొని ఒకసారి కలుపుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి, ఉల్లిపాయలు మగ్గేంత వరకు. ఉల్లిపాయలు మగ్గినవి. ఇప్పుడు మూత తీసుకుని కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. వాటర్ దగ్గర పడేంత వరకు ఉంచుకుని ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకొని మీకు తగినంత వేసుకోండి. నేను మూడు టేబుల్ స్పూన్లు వేసాను. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఉప్పు కారం చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. వెంటనే వాటర్ వేయకూడదు. ఉప్పు కారం పట్టింది. ఐదు నిమిషాల తర్వాత ఐదు నిమిషాల తర్వాత వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఉంచాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడైతే మసాలాలు వేసుకోవాలి. ధనియాల పొడి ఒక స్పూన్ వేసాను. అలాగే లవంగ మొగ్గల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. రెడీ అయిపోతుంది చికెన్ అయితే. ఓకే ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching. Bye bye.